అయితే ఈ యొక్క పీరీల పండుగ లేదా మొహర్రం పండుగ మనం ఎందుకు జరుపుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొహర్రం అనేది ఒక ఇస్లాంలో మొదటి నెల పేరు. జనవరి, ఫిబ్రవరి ఇంగ్లీష్ నెలలు ఎట్లా ఉంటాయో అలాగే ఇస్లాంలో కూడా వాటికి ప్రత్యేకమైన పేర్లు ఉంటాయి. అందులో మొహర్రం అనేది ఫస్ట్ నెల. అయితే ఈ నెలలో ప్రవక్త గారి యొక్క మనవళ్ళు ఇమామే హసన్, హుసేన్ మరియు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వీ వీరమరణం పొందడం జరుగుతుంది. సో అందుకు ఈ యొక్క మొహరం పండుగ అనేది జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇస్లాం దేశం ప్రపంచంలో వ్యాప్తి చెందడం కారణమైనటువంటి మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క మన్వళ్ళు, అంటే ఆ ప్రవక్త గారికి ఒక బిడ్డ ఉంది, ఆమె పేరు ఫాతిమా జహరా. అయితే ఈ ఫాతిమా గారికి అలీ గారితో పెళ్లి కావడం జరుగుతుంది. అలాగే వీరికి ఇద్దరు సంతానం అవుతారు, ఒకరేమో imam Hussain మరియు ఇమామే హసన్. అయితే ప్రవక్త గారు చనిపోయిన తర్వాత వీళ్ళు పెద్దగైన తర్వాత వీళ్ళకు పెళ్ళిళ్ళు, వీళ్ళ యొక్క ఫ్యామిలీ అయిన తర్వాత కూఫా అనే నగరం నుండి imam Hussain గారికి ఒక లెటర్ వస్తుంది. ఏంటనంటే, మేము మీ మీ యొక్క ఇస్లాంలో చేరిక అవుతాము, మీ అడుగు అడుగుజాడల్లో నడుస్తాము, మీరు వచ్చి మీ చేతిలో బయాత్ అవుతామని అప్పుడు ఆ యొక్క లెటర్ రావడం జరుగుతుంది. సో వీరు అది నమ్మేసి ఇస్లాం యొక్క వ్యాప్తి కోసము ప్రవక్త గారి యొక్క మనవలైనటువంటి ఇమామే హసన్, హుసేన్ వారి యొక్క ఫ్యామిలీని తీసుకొని ఆ యొక్క కూఫా నగరానికి వెళ్ళడం జరుగుతుంది. కానీ అక్కడ యజీద్ అనే చక్రవర్తి ఉంటాడు. ఆ యజీద్ చక్రవర్తి అతని యొక్క దుష్ట ఆలోచన అంటే ప్రపంచాన్ని నేను పరిపాలించాలి, వీళ్ళందరినీ కూడా పరిపాలించాలనే ఒక కోరిక కలిగి ఉంటాడు. కానీ అతను దుష్టుడు, చాలా బ్యాడ్ పనులు చేసేవాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత యజీద్ చక్రవర్తి ఇమామే హసన్ గారితో, మీరు నాతో చేతులు కలవండి, నేను చెప్పినట్టు వినండి అని ఇమామే హసన్ గారికి ఆజ్ఞించ ఆజ్ఞాపించడం జరుగుతుంది. అయితే ఇది నచ్చని ఇమామే హసన్ గారు ఇమామే హుసేన్ గారు మేము మీతోని చేతులు కలపము, మేము ఇస్లాంకి ఇస్లాంకి వ్యతిరేకంగా వెళ్ళము, మేము ఆ యొక్క దేవుని అడుగుజాడల్లో ఉంటాము అని అనగా వారికి కోపం వచ్చి ఎమ్మట వీళ్ళ మీద యుద్ధం ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ యుద్ధం ప్రకటించడంతో వీళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తం కూడా ఇమామే హుస్సేన్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ డెబ్బై రెండు మంది వీళ్ళు ఉండడం జరుగుతుంది. ఆ యొక్క కర్బలా మైదానం ఒక పెద్ద మైదానం ఉంటుంది, అది ఒక కర్బలా మైదానం. అందులో యుద్ధం వీళ్ళు యుద్ధం చేయడం జరుగుతుంది. అయితే ఆ పది రోజులు కూడా యుద్ధం జరుగుతుంది. లాస్ట్కు వీళ్ళ యొక్క అందరినీ ఇమామే హుస్సేన్ గారు అందరినీ కోల్పోవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తాన్ని కూడా. చిన్న అబ్బాయి అయినటువంటి అతని కుమారుని ఆరు నెలల అబ్బాయిని కూడా కోల్పో కోల్పోవడం జరుగుతుంది. సో వాళ్ళంతా కనికరం లేకుండా వీళ్ళను చిత్రహింసలు, అంటే వాటర్ కూడా వీళ్ళకు ప్రొవైడ్ చేయకుండా అన్ని నిషేధాలు, ఫుడ్ వాటర్ అన్ని నిషేధించి వీళ్ళను చంపేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు యుద్ధం చేసేసి లాస్ట్కు imam Hussain గారి యొక్క టైం వస్తుంది. imam Hussain గారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ డైరెక్ట్గా imam Hussain గారిని చంపలేకపోయేది. చంపలేకపోయిన తర్వాత నమాజ్ టైం అయినప్పుడు నమాజ్ చేసుకున్న సమయ చేసుకుంటున్న సమయంలో imam Hussain గారిని వాళ్ళు ఎదురు ఎదురు ఎదుర్కోలేక దొంగ దెబ్బతీసి చంపేస్తారు. సో ఇలా అలా ఫ్యామిలీని మొత్తాన్ని కూడా చంపేస్తారు ఈ యొక్క యజీద్ యొక్క అనుచరులు యజీద్. అయితే ఈ యొక్క వీర మరణము, వీర త్యాగానికి గుర్తుగా ఈ యొక్క మొహరం అనేది జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో షియా ముస్లింలు అనేవాళ్ళు వీళ్ళు ఆ యొక్క మొహర్రం పది రోజులు కూడా మాతం మాతం అనుకుంటే మనం రక్తం చిందించి మేము లేము ఆ టైంలో అని వాళ్ళ యొక్క సంతాపం తెలవడం జరుగుతుంది. అలాగే ఇతరులు ఇప్పుడు మనమైతే ఈ యొక్క పండగ అంటే వాళ్ళు మళ్ళీ మనలో ఉన్నట్టు ఊహించుకొని వాళ్ళ యొక్క రూపాలను తయారు చేసి పంజాలను తయారు చేసి వాళ్ళు మన మంచి చెడ్డ ఉన్నట్టు మనతోనే ఉన్నట్టు వాళ్ళని ఎత్తుకోవడం, తిరగడం కానీ వాళ్ళ ఒక మనుషులలాగా భావించి మనం మనం వాళ్ళ యొక్క సేవ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది అసలైన కారణం మనము మొహరం పండగ చేసుకోవడానికి అండ్ పీర్ల పండగ చేసుకోవడానికి ఇది కారణం. అలాగే నెక్స్ట్ వీడియోలో ప్రవక్త మన యుద్ధంలో జరిపినటువంటి డెబ్బై రెండు మంది యొక్క పేర్లు, వాళ్ళ రిలేషన్స్, ఆ పంజాల పేర్లు అని చెప్పడం జరుగుతుంది. Thank you so much. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. మీ యొక్క మొబైల్ నెంబర్ కామెంట్ చేయండి, నేను కాంటాక్ట్ అవుతా. నా మొబైల్ నెంబర్ చెప్తే అది చాలా ఇబ్బంది అవుతుంది. Thank you.